హలో అండి, నమస్తే. Welcome back to Divya's channel. ఈరోజు వ్లాగ్ నేను ఇంట్రడక్షన్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, డైరెక్ట్గా నేనే మాట్లాడుతూ. కానీ మా బాబు లేసేసాడనమాట. సో నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందనమాట. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's go into our video. స్టార్టింగే డబ్బా తీసుకొచ్చింది. ఇదేం వంటకం రా బాబు అనుకుంటున్నారా? సో వంటకం కాదండి, ఫేస్ పౌడర్ అనమాట. సో ఫేస్ పౌడర్ దీంతో తయారు చేయబోతున్నాను. అప్పుడప్పుడు మనకు కూడా రిఫ్రెషింగ్గా అనిపించాలంటే మన మీద మనకు కాన్సన్ట్రేషన్ కూడా చేసుకోవాలి కదా. సో ఇది కందిపప్పు అండి, మామూలు కందిపప్పు కాదు, ఎర్ర కందిపప్పు. ఇది మనకి వెయిట్ లాస్లో కూడా ఉపయోగపడుతుంది తింటే, అండ్ మనకి ఫేస్కి రాసుకుంటే గ్లో కూడా వస్తుంది. సో ఇది ఎలా యూస్ చేసుకోవాలో మీకు షేర్ చేస్తాను. దీన్ని జస్ట్ మనం పౌడర్లా పెట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఉంచుకోండి. ఎప్పుడైనా సరే మనం వెంటనే కలుపుకోవచ్చు అనమాట. సో స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఇది. ఈ లోపల నేను మా బాబు లేసేసాడు కదా, ఫస్ట్ తనకి వాటర్ తాపిచ్చి తర్వాత నేను ఇక్కడ తనకి ఫుడ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఓట్స్ పౌడర్తోనే చేశానండి. ఆల్రెడీ జావ పెట్టేశాను, దాంట్లో నేను డేట్స్ యాడ్ చేసుకుంటున్నాను. చిన్నపిల్లలే కదా, ఓట్స్ ఎందుకు అనుకోవచ్చు మీరు, కానీ ఇది వెయిట్ లాస్ కోసం కాదండి. దీంట్లో న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా మంచిది పిల్లలకు కూడా అండ్ హెల్దీ కూడా అండి. అందుకని 1 ఇయర్ బేబీ నుంచి స్టార్ట్ చేశాను నేనైతే. మా బాబు 1 ఇయర్ ఉన్నప్పుడే. దీంట్లో స్వీట్నెస్ కోసం డేట్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ చెక్కు ఉంటే ఏంటంటే అంగిట్లో అంటుకుంటుందండి, అందుకే మా బాబుకి. సో అందుకని చెక్కు తీసేసి సీడ్స్ తీసేసి ఆ వేడి మీదే వేసేస్తున్నాను అనమాట. అప్పుడు డైరెక్ట్గా స్మాష్ చేసి పెట్టేసుకోవచ్చు. మా బాబుకు అలా ఫుడ్ పెట్టేసి ఇంకా బట్టలు తెచ్చుకున్నా అన్ని మడతేసుకుందామని చెప్పి. ఈ లోపల సింహం వచ్చింది మా ఇంటికి. సింహం అంటే మా పునర్వి అండి. మా ఇంట్లో అప్పుడప్పుడు సింహం అనే పిలుస్తాం మేము. అంత గొడవ చేస్తుంది అనమాట. దానికి మేము కూడా భయపడాలన్నమాట, అంత అంత గొడవ చేస్తుంది. సో చిన్న సింహం అయితే వచ్చేసింది. రావడం రావడం ఇంకా గొడవ స్టార్ట్ అనమాట. ఇప్పటికి కుదిరిందండి నాకు ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి. సో బౌల్లో నేను ఫేస్ పౌడర్, అదే కందిపప్పు పౌడర్ వేసేసుకున్నాను. దాంట్లో నేను హనీ యాడ్ చేసుకున్నాను అండి. హనీ కూడా చాలా గ్లో వస్తుంది. కొంచెం లిటిల్ వాటర్ యాడ్ చేసుకుని థిక్ పేస్ట్లా కలుపుకోవడమే. ఇక్కడ కెమెరా షేక్ అవుతుందని ఏమనుకోకండి, ఇది పునర్వి వీడియో తీస్తుంది. సో నేను తీస్తా అమ్మా అంటూ నేను తీస్తా అంటూ తీసిందనమాట. అందువల్ల జూమ్ జూమ్ చేసి చూపిస్తుంది. సో టెక్స్చర్ ఇలా వస్తుందండి. ఇది మనం థిక్ పేస్ట్లా పెట్టుకుంటే ఏంటంటే ఫేస్ మీద జారకుండా ఉంటుంది, లేదంటే జారిపోతుంది. సో ఇలా ఈ థిక్ పేస్ట్తో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. పునర్వి వచ్చేసింది, ఆగదుగా నేను కూడా వేసుకుంటా ఫేస్ ప్యాక్, నేను కూడా వేసుకుంటా అంటుంది. సో ఇది న్యాచురల్ ఫేస్ ప్యాకే అండి, ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకునేదే కదా, కెమికల్స్ ఫ్రీ కాబట్టి హ్యాపీగా తను కూడా వేసుకోవచ్చు. సో అందుకని తనకు కూడా ఇచ్చాను, వేసుకుంటా అని చెప్పింది. గర్ల్స్కి ఆటోమేటిక్గా ఫేస్ ప్యాక్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చేస్తున్నట్టుంది. సో తను కూడా ఫేస్ ప్యాక్ అంటే చాలు, తను కూడా వచ్చేస్తుంది. మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలా చేస్తుంటారా? కామెంట్ చేయండి సరదాగా.
సో చూడండి ఏం గోల చేస్తుందో. ఏంటమ్మా ఇది అంటే ఎర్ర కందిపప్పు ఫేస్ ప్యాక్ అంటే వామ్మో నాకొద్దు అంది. తర్వాత నాకు ఓకే నాకు ఓకే అంది మళ్ళీ. సో ఇలా మేము ఫేస్బుక్ రెడీ చేసామండి. అదేనండి ఫేస్ ప్యాక్ రెడీ చేసుకున్నాము. సో వాష్ చేసుకుంటే ఫేస్ అయితే చాలా గ్లోగా అనిపించిందండి, స్మూత్గా కూడా అనిపించింది ఫేస్. ఇది రెగ్యులర్గా యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో గోడలు ఇలా ఉన్నాయా? అయితే తప్పకుండా మీ ఇంట్లో పిల్లలు ఉండి ఉంటారండి. సో కిడ్స్ ఉన్న ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటాయి అనుకుంటా గోడలు. చూడండి ఎలా గీక్తున్నారో. నేను కాదమ్మా వాడు, వాడు కాదమ్మా నేను అన్నట్టు ఉంది. అట్లా చెప్తారండి అసలు. దీనికి ఏదో సొల్యూషన్ చూడాలి అని చెప్పి ఒక ఎక్స్పెరిమెంట్ అయితే ట్రై చేశాను. ఒక బౌల్లో విమ్ లిక్విడ్ తీసుకున్నానండి. దాంట్లో కొంచెం సర్ఫ్ యాడ్ చేశాను. బట్టల సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం లెమన్ స్క్వీజ్ చేశానండి. సో ఈ అన్నిటినీ కలిపి పాత బ్రష్ ఉంటుంది కదా మన టూత్ బ్రష్, దాంతో మొత్తం అంతా కలిపేసాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసుకుని ఇంకా స్టార్ట్ చేశానండి. దానికి క్లీన్ చేస్తుంటే కొంచెం కొంచెం పోతుంది. ఫోన్లే ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది అని చాలా హ్యాపీ అనిపించింది. చూడండి క్లీన్ చేస్తే మాత్రం బాగా నీట్గానే పోయింది. ఇంకా లైట్ లైట్గా చిన్న చిన్న పెన్సిల్ మరకలు అలాంటివి ఉన్నాయండి. సో మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి. మొత్తానికి నైట్ అంతా అవి అంతా క్లీన్ చేసి కష్టపడితే మార్నింగ్కి రిజల్ట్ వచ్చింది. సో సక్సెస్ అయిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు